ఇకపోతే లవ్ you బచ్చే అన్న అమ్మాయి గుర్తుందా? పూసలమ్మే మోనాలిసా బాలీవుడ్లో సినిమా చేస్తుంది అది ఇది అనుకున్నాం కదా. ఇక మీదట తెలుగు ఫ్యాన్స్కి, అంటే ఆమెకి ఫ్యాన్స్ ఉన్నారా లేరా సరే, అదొక ఫ్యాన్స్, క్రింజ్ ఫ్యాన్స్ అంటారా ఏమంటారో తెలియదు. బట్ కానీ తన లైఫ్ మారిపోయింది. తన లైఫ్ మారిపోయింది తన వల్లే, తన అందం వల్ల, తన చూపుల వల్ల, తన అమాయకత్వం వల్ల. తన్ని ఎందుకు హైప్ చేస్తున్నారు, హైప్ ఇస్తున్నారు అనుకుంటారు కానీ ఉందబ్బా, తనలో క్వాలిటీ ఉంది. సరే, యాక్టింగ్ చేసే టాలెంట్ ఉందా లేదా మిగతా అయినా పక్కన పెడితే తన కళ్ళకే ఫ్యాన్స్ అయిపోయారు. ఒక పూసలమ్మాయి అమ్మాయి ఇంత అందంగా ఉంది అంటే అందంగా ఉండకూడదని కాదు, సరే అలా ఫేమస్ అయిపోయింది. ఇప్పుడు తప్పేం లేదు, ఆమెని ట్రోల్ చేయాల్సిన విషయం అయితే లేదు. సరే, యాక్టింగ్లో టాలెంట్ చూపించుకుంటుందా చూపించుకోదా, వేరే అమ్మాయి అయితే ఆ సినిమాకి అంత కలిసి వస్తుందా రాదా, ఈ అమ్మాయికి అయితే అట్లీస్ట్ క్రేజ్ ఉంది కదా. ఇప్పుడు మన తెలుగు వాళ్ళు కూడా అసలు ఎలా చేసిందో చూద్దామని పోయే అవకాశాలు ఉన్నాయి. సరే, డబ్బింగ్లో మాటలు చెప్పరాకపోవడం ఇవన్నీ జరుగుతుంటాయి. ఇప్పుడు ముంబై నుంచి వచ్చిన వాళ్ళకు, మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళకు, రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళకు వస్తాయా అవన్నీ తెలియదు కదా. జస్ట్ యాక్టింగే కదా మనకు కావాల్సింది సినిమాలో. సో తను కూడా తెలుగులో ఒక సినిమా చేస్తుంది, అది ఇవాళ స్టార్ట్ అయింది. సరే చూద్దాం ఆమె క్రేజ్ ఆ సినిమాకి ఎంత ఉపయోగపడుతుందో. సరే, బాలీవుడ్లో కూడా ఇంకా రిలీజ్ కాలేదనుకుంటా. మొత్తానికైతే ఓవరాల్గా కుంభమేళా వల్ల ఎవరికి ఎంత మేలు జరిగిందో కానీ ఒక పళ్ళ పుల్లలు అమ్ముకునే వాళ్ళకి మేలు జరిగినట్లుంది గట్టిగా, అంటే బాగా రిచ్గా. అలాగే ఈ పూసల అమ్మాయి మోనాలిసాకు కూడా మేలు జరిగింది. సరే, ఇప్పుడు ఈ తెలుగులో ఈ అమ్మాయి మోనాలిసా, ఈ అమ్మాయి అని సింపుల్గా ఎందుకు అనాలి కానీ ఓవర్ నైట్ స్టార్ అయిన మోనాలిసా తెలుగులో సినిమా ఎలా ఉండబోతుందో తొందరలోనే చూద్దాం. Thank you.